Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈ కేసు మొదట్లో ఒక సాధారణ హత్య కేసులా నమోదైంది. సాధారణ హత్య కేసే, కానీ ఎంత సంచలనం అంటే ఏకంగా ఎమ్మెల్సీనే డోర్ డెలివరీ చేసినటువంటి ఘటన. అదేనండి డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసు. ఎమ్మెల్సీ Anantha Babu చక్కగా ఇంటికి డెలివరీ చేశాడు కదా శవాన్ని. అది అయితే దర్యాప్తు ముందుకు సాగే కొద్దీ ఇందులో బయటపడుతున్నటువంటి వివరాలు ఇప్పుడు పెద్ద చర్చకి దారితీస్తున్నాయి. ఎమ్మెల్సీ Anantha Babu డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసు ఇప్పుడు మరో కీలక మలుపు తీసుకుంది. ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ కోర్టులో అనుబంధ ఛార్జ్షీట్ను దాఖలు చేసింది. ఈ ఛార్జ్షీట్లో ప్రధానంగా ప్రస్తావనకు వచ్చినటువంటి కీలక అంశం Anantha Babu కుటుంబ సభ్యుల పాత్ర మీద సిట్ చేసిన పరిశీలన. వాళ్ళు ఇచ్చినటువంటి వివరాల ప్రకారం ఘటన జరిగిన రోజు రాత్రి Anantha Babu నివసించే అపార్ట్మెంట్ వద్ద నమోదైన సీసీటీవీ ఫుటేజ్ కీలకంగా మారింది. అదే ఇందులో మెయిన్ ఎవిడెన్స్. అధికారుల విశ్లేషణలో హత్య జరిగినటువంటి సమయం, తర్వాత జరిగినటువంటి కదలికలు, మృతదేహాన్ని తరలించినటువంటి క్రమం, ఇవన్నీ కూడా విచారణలో ప్రధాన అంశాలుగా నిలిచాయి. అలాగే సిట్ అభిప్రాయం ప్రకారం ఘటన జరిగిన సమయంలో Anantha Babu భార్య దుర్గాలక్ష్మి అక్కడే ఉన్నట్టుగా సీసీటీవీ దృశ్యాల్లో గుర్తించినట్టు ఈ ఛార్జ్ షీట్లో వాళ్ళు మెన్షన్ చేశారు. ఇది ఒక పాయింట్. ఇక ఘటనకి దారితీసినటువంటి కారణాలు చూస్తే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా చెప్పేది ఆర్థిక పరమైనటువంటి వ్యవహారం అని మాత్రమే చెప్పారు. దర్యాప్తు సంస్థ ఇచ్చినటువంటి వివరాల ప్రకారం సుబ్రహ్మణ్యం గతంలో Anantha Babu ఆయన భార్య దుర్గాలక్ష్మి దగ్గర డ్రైవర్గా పనిచేశారు. హత్యకు గురి కావడానికి ముందు మూడు నెలల ముందు సుబ్రహ్మణ్యం ఉద్యోగం మానేశాడు. ఉద్యోగం చేస్తున్నట్టు వాళ్ళ కాలంలోనే దాదాపుగా యాభై వేల రూపాయలు సుబ్రహ్మణ్యం వాళ్ళ దగ్గర అప్పు తీసుకున్నాడు. అందులో ముప్పై వేలు తీర్చాడు, ఇంకా ఇరవై వేలు తీర్చలేకపోయాడు. సో ఈ ఇరవై వేలు తిరిగి చెల్లించాల్సి ఉంది అని సిట్ వాళ్ళు కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఈ ఛార్జ్షీట్ ప్రకారం ఈ ఇరవై వేల వివాదమే ఘటనకి కారణమై ఉండొచ్చు అనే కోణంలోనే మొదటి నుంచి విచారణ సాగింది. అప్పుడు కూడా మనం ప్రశ్నించింది ఒకటే, ఏంటి ఇరవై వేల కోసం ఏకంగా ఇలా కొట్టి, ఎందుకంటే మొత్తం అటాప్సీ జరిగిన తీరు, ఇచ్చినటువంటి డీటెయిల్స్, పోస్ట్మార్టం డీటెయిల్స్ ఇవన్నీ చూసిన తర్వాత ఇది ఒక్క వ్యక్తి చేసినటువంటి పని కాదు, ఒక సమూహం చేసినటువంటిది. గ్రూప్ ఆఫ్ పీపుల్ అక్కడ ఉన్నారు, కాళ్ళు చేతులు విరిగిపోయినటువంటి స్టేజ్లో ఉన్నాయి, లోపల ఇంటర్నల్గా బ్లీడింగ్ జరిగింది, ఊపిరితిత్తుల్లో బ్లీడింగ్ జరిగింది, ఇలా ఎన్నో విషయాలు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. ఇంతకీ ఇంకో పెద్దది ఏంటంటే ఘటన జరిగిన రోజు, అది Anantha Babu పుట్టినరోజు కావడం. పుట్టినరోజు నాడే మాట్లాడాలి, ఈ ఇరవై వేలు ఎప్పుడు చెల్లిస్తావు ఏంటి అనేటువంటి దానికి వెళ్ళి పిలిపించుకొని మొత్తం అంతా చేసి డెలివరీ చేసేశారు. ఇది దర్యాప్తు అధికారులు కోర్టుకి ఇచ్చినటువంటి వివరాల్లో వాళ్ళు ప్రస్తావించారు. సుబ్రహ్మణ్యాన్ని ఇంటి నుంచి తీసుకొచ్చి హింసించారు, తీవ్ర దాడి జరిగినట్లు అనుమానాలు మాత్రమే కాదు ఆధారాలు కూడా వ్యక్తమయ్యాయి.
అని చెప్పి. ఇక అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి అంశం ఘటన తర్వాత జరిగినటువంటి పరిణామాలు. మృతదేహాన్ని సుబ్రహ్మణ్యం ఇంటికి చేర్చిన విధానం, అది కీలక ప్రశ్న అన్నారు. ఎస్, డెఫినెట్గా ఎమ్మెల్సీనే స్వయంగా కారు నడుపుకుంటూ వెళ్ళి ఫోన్ చేసి వాళ్ళ వాళ్ళకి ఇలా ఉంది తీసుకొస్తున్నానని చెప్పి శవాన్ని అక్కడ కారులోనే వదిలేసి వేరే కారు ఎక్కి వెళ్ళిపోయాడు. సో ఫస్ట్ నమోదైనటువంటి వెర్షన్ ప్రకారం చూస్తే సమాచారం ఇచ్చినట్టుగా నమోదు చేశారు. అనంతబాబే వాళ్ళకి ఇచ్చారు ఇన్ఫర్మేషన్ అనేది. ఇప్పుడు బయటపడుతున్నటువంటి ఆధారాలు, సీసీటీవీ ఫుటేజ్లు, ఈ సంఘటన క్రమాన్ని సిట్ వాళ్ళు మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ అన్నీ కూడా రివైజ్ చేస్తూ వస్తున్నారు. వాళ్ళ అభిప్రాయం ప్రకారం గత ప్రభుత్వ హయాంలో ఈ కేసు విచారణ అసలు పూర్తి స్థాయిలో జరగలేదు అన్న అను ఒక నమ్మకం వచ్చేసింది. దాని మీద కూడా ప్రస్తుతం పరిశీలన అనేది జరుగుతోంది. ఇక ప్రత్యేకంగా హత్య జరిగినటువంటి సమయం, డెడ్ బాడీని తరలించినటువంటి టైము, ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, అందుబాటులో ఉన్నటువంటి సాక్ష్యాధారాలు, ఇవన్నీ మళ్ళీ సిట్ సమగ్రంగా పరిశీలించడం. ఈ కేసులో ప్రస్తుతం కీలక పరిణామం ఏంటంటే విచారణకి నోటీస్ కావా విచారణకి హాజరవ్వాలని చెప్పి నోటీసులు జారీ చేశారు. సో జారీ చేసిన తర్వాత దర్యాప్తును వేగవంతం చేస్తూ ఉండడంతో అనంతబాబు భార్య దుర్గాలక్ష్మికి పో పోలీసులు నోటీసులు జారీ చేయడం, నోటీసులు అందిన తర్వాత ఆవిడ పరారీలో ఉండడం, అంటే పరారీలో ఉందని నార్మల్గా అంటున్న ఆచూకీ లభించడం లేదు అనేది అఫీషియల్ స్టేట్మెంట్. సో ఇదే ఇంకొన్ని క్వశ్చన్స్కి లీడ్ అవుతుంది. ఇక్కడ సాక్ష్యాధారాలు తారుమారు జరిగిందా అంటే ఎస్, డెఫినెట్గా జరిగిందని చెప్పుకోవాలి. Because హత్య చేసినటువంటి వ్యక్తిని పార్టీలో కొనసాగిస్తూ పదవి నుంచి కనీసం డిస్మిస్ చేయకుండా, శాసనమండలి నుంచి డిస్మిస్ చేయకుండా, కేసు కోర్టులో ఉంది కాబట్టి ఆయన చేశాడా లేదా అనేటువంటి ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ఇచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఆయన చుట్టూ పెట్టుకున్నటువంటి జెడ్ కేటగిరీ సెక్యూరిటీలో, అదే ఆక్టోపస్ సెక్యూరిటీ తోటి స్వయంగా అనంతబాబుని తీసుకెళ్ళి ఈ ప్రచారాలు ఇవన్నీ చేయడం అంటే ఇక వాళ్ళ పార్టీ ప్రకారమైనా లేదంటే వాళ్ళు చేసేటువంటి పనుల ప్రకారమైనా దీనికి చెప్పొచ్చు సాక్ష్యాధారాలు తారుమారయ్యాయా అని. ఇక న్యాయపరమైనటువంటి వ్యూహాలు ఏమైనా ఉన్నాయంటే అనంతబాబు కేసులో జరిగినటువంటి ఈ మొత్తం విచారణ అదే పెద్ద లోపభూయిష్టంగా ఉంది. అలాగే బెయిల్ ఎంత ఈజీగా వచ్చింది, అది కూడా హత్య కేసులో బెయిల్ రావడం అంటే ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఇవి న్యాయపరమైనటువంటి చిక్కుల్లాగా ఏమైనా ఉన్నాయా అప్పుడు, లేదు మొత్తం కోర్టుని తప్పుదోవ పట్టించడానికి పోలీసులతో సైతం ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ పూర్తిగా చేయనివ్వకుండా వదిలేశారా, ఇది వాళ్ళు ఎస్టాబ్లిష్ చేస్తున్నటువంటి పాయింట్. సో న్యాయపరమైనటువంటి చిక్కులేం లేకుండా అలాగే న్యాయ నిపుణుల సలహాలతోటి సిట్ వాళ్ళు మరింత ముందడుగు వేస్తున్నారని తెలుస్తోంది. కోర్టుకి ఎప్పటికప్పుడు ఈ విషయంలో కీలకమైనటువంటి డీటెయిల్స్ కూడా అప్డేట్ చేస్తున్నారనేది కూడా తెలుస్తున్నటువంటి అంశం. సిట్ ఇచ్చినటువంటి ఆధారాలు, వాదనలు ఇవి కోర్టు ముందు నిలిచేటువంటి వాస్తవాలు. ఇవన్నీ ఇప్పుడు ట్రయల్లో తేలబోతున్నాయి. ఒకప్పుడు ఒక వ్యక్తి చుట్టూ తిరిగిన కేసు ఇప్పుడు విస్తృత దర్యాప్తు, సంబంధాలు, ఆధారాలు, న్యాయపరమైనటువంటి ప్రశ్నల మధ్య నిలిచింది. మరి ముందు జరగబోయే విచారణలో ఇంకా ఏం బయటపడుతుంది? కోర్టు ముందు నిలిచే ఆధారాలు ఏ దిశగా తీసుకెళ్తాయి? దుర్గాలక్ష్మి, అదేనండి Anantha Babu భార్య, ఎక్కడికి పరారీ అయిపోయారు? Anantha Babu arrest ఏమైనా మళ్ళీ జరిగేటువంటి అవకాశం ఉందా? చూడాలి. ఈ కేసు కథ ఇంకా ముగియలేదు, ప్రస్తుతానికైతే సాగుతూనే ఉంది. ఇది ఈ కేసులో ఉన్నటువంటి latest updates. For more updates keep watching the Bird Media.